పెళ్ళయి తొమ్మిది నెలలకే గుడ్ న్యూస్ ఇచ్చేసిన అక్కినేని కోడలు శోభిత. ఇప్పటికే నాగచైతన్య శోభితలు పెళ్ళైన దగ్గర నుంచి అక్కినేని వారసుడి కోసం అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. అంతలోనే నాగార్జున కూడా మా నాన్న కోసం ఎదురు చూస్తున్నాము అనడం, నాగచైతన్య కూడా ఇద్దరు పిల్లలతో ఆడుకోవాలని ఉంది అని ఒక ఇంటర్వ్యూలో చెప్పడం, ఫ్యామిలీ అంతా అక్కినేని వారసుడి కోసమే ఎదురు చూస్తున్నారని తెలుస్తోంది. అయితే ఈ విషయాన్ని శోభితని అడిగితే ప్రస్తుతం కెరియర్ పైనే ఫోకస్ చేస్తుంది అట. విషయంపై అక్కినేని ఇంట్లో గొడవలు కూడా జరుగుతున్నాయనే చాలా వార్తలు వస్తున్నాయి. అంతేకాక శోభిత ధూళిపాళ్ల సినిమాలు ఆపేసింది అంటూ చాలానే వార్తలు వచ్చాయి. అలానే నిన్న నాగార్జున బర్త్డే స్పెషల్ గా సోషల్ మీడియాలో చాలా మంది విషెస్ చేశారు. ఇటు సెలబ్రిటీస్ సైతం అటు ఫ్యాన్స్ నుంచి నాగార్జున బర్త్డే హ్యాష్ ట్యాగ్ ని పాపులర్ చేశారు. కొత్త కోడలు జైనబ్ అయితే బెస్ట్ డాడ్ అంటూ తండ్రితో పోలుస్తూ పోస్ట్ చేసింది. కానీ అటువైపు శోభిత మాత్రం ఎలాంటి విష్ చేయలేదు. దీంతో ఫ్యామిలీలో గొడవలు జరుగుతున్నాయని అర్థమవుతుంది. అయితే రీసెంట్ గా శోభిత తన సోషల్ మీడియాలో కొన్ని ఫొటోస్ ని షేర్ చేసింది. ఏదో కొత్త మూవీకి డబ్బింగ్ చేస్తూ ఫొటోస్ ని షేర్ చేసింది. దీంతో శోభిత మళ్ళీ సినిమాల్లోకి ఎంట్రీ ఇస్తుందని అర్థమవుతుంది. ఇక ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి.